బిగిన్ అయింది.
అదే మంచికేనేమో ఒక రకంగా.
ఇంకొక చాలా ప్రమాదకరం కదా.
హ్మ్.
ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఒక రౌడీ ఇచ్చినప్పుడు, ఇప్పుడు మీకు విజయవాడలో దాదాపుగా విజయవాడ ఈ కోస్తా జిల్లాల్లో సుదీర్ఘకాలం పాటు జరిగిన సెటిల్మెంట్లు అట్లాంటివే.
హ్మ్. అవును.
ఇద్దరి మధ్యన ఆర్థిక తగాదా వచ్చినప్పుడు ఇద్దరు ఒకళ్ళ వైపు ఒకళ్ళు వెళ్ళారని చెప్పేసి రెండో వాళ్ళని బెదిరించి వీళ్ళకి ఇప్పించినట్టు ఇప్పించి చివరికి ఇద్దరి దగ్గర ఉన్న మూడో వాళ్ళు లాక్కునేవాడు.
హ్మ్. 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 అదే. అవును.
మళ్ళీ అట్లాంటి రాజకీయాలు నడుస్తాయి.
హ్మ్.
తొలినాళ్లలో ఒకళ్ళకి న్యాయం, న్యాయం అనేది ఎవరు చేయాలి?
హ్మ్. హ్మ్.
అధికారి చేయాలి.
అంటే అందులో మేలు కూడా జరుగుద్దేమో అని.
నేను అనేది అదే, ఫస్ట్ అది మేలుగానే కనబడుతుంది.
మరి హ్మ్. ఎందుకంటే విజయవాడ అంశం ఎత్తారు కాబట్టి, అంటే ఈ డిబేట్ డైవర్ట్ చేయాలని కాదు. అప్పట్లో రంగా గారి దృష్టికి ఇప్పుడు సపోజ్ నాకు నా కొడుక్కి ఒక సీటు కావాలి. ఆయన దగ్గరికెళ్తే ఎళ్లి మాట్లాడి ఇప్పించేవారట. అంటే నేను విన్నాను, అది ఎంతవరకు కరెక్ట్‌గా తెలీదు. అటువంటివి జరిగితే మంచే కదా అంటున్నాను నేను.
ఇప్పుడు కాలేజీల్లో సీట్లు ఆ రోజుల్లో గవర్నమెంట్ కాలేజీలో సీట్లకు వెళ్ళటానికి అదే రంగా దగ్గర అదే నెహ్రూ దగ్గర ఈ గొడవలు కూడా నడిచినాయిగా.
హ్మ్. అదే సెటిల్మెంట్‌లు, పొలాలు, భూ తగాదాలు.
సెటిల్మెంట్ అనేది ఆస్తులు తన్నుకోవడాలు.
హ్మ్. హ్మ్.
నాయకుడు ఏది చెప్తే అదే న్యాయం.
అంతే. హ్మ్.
ఎట్లాగ సక్సెస్ అవుతుంది, ఎలా కరెక్ట్ అవుతుంది అది వాళ్ళకప్పుడు న్యాయంగానే అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
దానివల్లనే కదా శత్రుత్వాలు పెరిగినాయి.
అదే. అవును.
ఎందుకు ముప్పై నలభై ఏళ్ళు శత్రుత్వాలు ఉన్నాయి?
అవును.
ఆస్తికి సంబంధించి వ్యక్తి న్యాయం అనేది ప్రమాదకరం.
హ్మ్.
లేదా వాళ్ళలో జెన్యూనిటీ ఉంటే నో ప్రాబ్లం.
హ్మ్.
అది వ్యక్తి చేయగలడు, రంగా చేయగలడు, నెహ్రూ చేయగలడు.
అవును. అలా చేసి రాజకీయాల్లోకొచ్చారు.
వచ్చారు.
కానీ ఇప్పుడు రాజకీయాల్లో ఉండి అలా చేయడం.
తర్వాత ఏమైనాయి, వాళ్ళకు వచ్చిన రంగాకి పెద్దగా ఆస్తులు రాల, అట్లా అక్రమంగా సంపాదించలే.
అదే. అవును. హ్మ్.
మరి నెహ్రూ మీద ఉన్న అభియోగాలు ఏంటి?